ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో మూడో రోజు టీమిండియా పూర్తి డామినేషన్ అనేది చూపించింది. టీమిండియా 487 పరుగుల వద్ద ఇన్నింగ్స్ని డిక్లేర్గా ప్రకటించింది. ఆస్ట్రేలియా సెకండ్ ఇన్నింగ్స్లో విజయం సాధించాలంటే 535 పరుగులు చేయాల్సి ఉంటుంది. మూడో రోజు చివరి నిమిషంలో బ్యాటింగ్ వచ్చిన ఆస్ట్రేలియాకి చుక్కలు చూపించారు టీమిండియన్ బౌలర్లు. బుమ్రా 2 వికెట్లు మరియు సిరాజ్ 1 వికెట్ పడగొట్టారు. ఆస్ట్రేలియా 12 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉంది. టీమిండియా విజయం సాధించాలంటే ఇంకో 7 వికెట్లు మాత్రమే కావాలి. ఈరోజు ఆటని ఒకసారి గమనించినట్టయితే Yashasvi Jaiswal young dynamic player 150 runs పూర్తి చేసుకున్నాడు. అయితే విరాట్ కోహ్లీ ఎప్పటి నుంచో సెంచరీ కోసం ఎదురు చూస్తూ ఈరోజు మ్యాచ్లో సెంచరీ నమోదు చేశాడు. తన 81వ సెంచరీ నమోదు చేశాడు. ఇదైతే టీమిండియన్ ప్లేయర్స్ అండ్ ప్రేక్షకులకి శుభ పరిణామం అని చెప్పాలి. ఇక విరాట్ కోహ్లీ ఫామ్లోకి వస్తే ఇక సిరీస్ ఆస్ట్రేలియా మర్చిపోవాల్సిందే. ఇక ఇటు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో టీమిండియా అద్భుతంగా రాణించింది. అసలు ఎలా రాణించిందంటే సొంత దేశంలో న్యూజిలాండ్తో జరిగిన సిరీస్కి ఈరోజు జరిగిన మ్యాచ్కి అసలు సంబంధమే లేదు. పూర్తి డామినేషన్ టీమిండియా చూపించింది. మూడో రోజు ఆట ముగిసిన అనంతరం ఆస్ట్రేలియన్ మాజీ ప్లేయర్ ఆడమ్ గిల్క్రిస్ట్ స్పందించాడు. తను ఈ విధంగా మాట్లాడాడు. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ మరియు విరాట్ కోహ్లీ లాంటి బ్యాట్స్మెన్లను చూస్తుంటే ఆస్ట్రేలియా బౌలర్లు భయపడుతున్నారు. ఈరోజు అదే జరిగింది. వాళ్ళు ఇద్దరు బ్యాటింగ్ చేసినంతసేపు ఆస్ట్రేలియా బౌలర్లు బౌలింగ్ వేయడానికి కూడా భయపడ్డారని, ఇద్దరు కూడా చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశారని ఆడమ్ గిల్క్రిస్ట్ కొనియాడాడు.